ప్రతి సంవత్సరం మనకు శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వస్తూ ఉంటాయి. సో రెండో శుక్రవారం సహజంగా మనం వరలక్ష్మి వ్రతం అది తిథి అదిని మనం చూసుకొని క్యాలెండర్లో చేసుకుంటాం.
అవును
మూడో శుక్రవారం అంటే రెండు కాకుండా మూడో శుక్రవారం వచ్చింది శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించే విధానం. అంటే ఎందుకంటే ఆ డిఫరెన్స్ ఏమిటి అంటే మూడో శుక్రవారం చేసుకుంటే మరి మంచిదే అంటారా?
అమ్మ, రెండో శుక్రవారం మూడో శుక్రవారం అని ఎక్కడన్నా ఉందా కథలో? పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అని ఉంది. పూర్ణిమకు ముందు ఏ శుక్రవారం వస్తే ఆ శుక్రవారం చేసుకోమన్నారు. అంతేగాని ఒకటో శుక్రవారం రెండో శుక్రవారం అని కాదు. ఎందుకంటే వరలక్ష్మీ వ్రత విధానం అంతా అమ్మవారే చారుమతి కనిపించి చెప్పింది. ఆ చెప్పిన దాంట్లో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేసుకోమని చెప్తారు. ముత్తుస్వామి దీక్షితారు వారి దాంట్లో కూడా కీర్తనలో కూడా వరలక్ష్మికి సంబంధించింది. దాంట్లో ఏం చెప్తారు? పూర్ణిమకి ముందు వచ్చే శుక్రవారం అనే చెప్తారు ఆయన. కనుక పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అది రెండోదైనా ఒక్కో సందర్భంలో ఒకటే రావచ్చు. ఏం చెప్తాం, తిథిద్వయాలు అవి వచ్చి.
అవును.
ఇప్పుడు శనివారం నాడు వచ్చింది శ్రావణ మాసం మొదటిది, మధ్యలో ఎక్కడో తిథిద్వయాలు వచ్చాయి. అంచేత మళ్ళీ ఒక శుక్రవారం వస్తుంది, వచ్చే శుక్రవారం వచ్చేటప్పటికల్లా పూర్ణిమ వచ్చేస్తుంది. అప్పుడు పూర్ణిమకు ముందు ఉన్న శుక్రవారం అని ఎలా కుదురుతుంది? కనుక లెక్క ఏమిటంటే 1 2 3 4 అని కాదు లెక్క, పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఏదైతే అప్పుడు చేసుకోవాలి అన్నది. ఈ ఏడాది శ్రావణ మాసం రావడమే శుక్రవారం నాడు వచ్చింది.
అవును.
అంచేత తిథులు కొంచెం ఎక్కువగా ఉన్నట్టున్నాయి పొడవుగా. అందువల్ల పూర్ణిమకు ముందు శుక్రవారం ఉంది, పూర్ణిమ శనివారం అయినట్టుంది. అందువల్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం మూడో శుక్రవారం అయింది కనుక ఆ రోజు చేసుకో.